నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి తూర్పు వీధిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ బలిజ కాపు తెలగ ట్రస్ట్ కార్యాలయం నందు శ్రీకృష్ణదేవరాయ బలిజ కాపు తెలగ ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా వంగవీటి మోహనరంగ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా కృష్ణదేవరాయ బలిజ కాపు తెలగ ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా రంగా సేవలు అందించడం జరిగిందన్నారు. పేదల అభ్యున్నతి కోసం ప్రజా పోరాటాలు చేసిన వంగవీటి రంగాను ఆదర్శంగా తీసుకుని నేటి యువత పనిచేయాలని అన్నారు. వంగవీటి మోహనరంగ అనే వ్యక్తి ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదని, ఆయన ఒక శక్తి అని అన్నారు. పేదలకు అండగా నిలిచే తత్వమే ఆయనకు ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించి పెట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ బీరం రాజు, మహేష్, మల్లు రవీంద్ర, తిరుపతి గారి ప్రసాద్, కొల్లగుంటు రాము, చెరుకూరు వెంకటరమణయ్య, పసుపులేటి విజయ్ కుమార్, తులసిదాస్, కందటి తిరుపాల్ తదితరులు పాల్గొన్నారు.
మా కాపు జాతీయ స్థాయి నాయకుడు మన వంగవీటి మోహన్ రంగారావు గారి 78వ జయంతిని మా వెంకటగిరి పట్టణం కాపు కార్యాలయం నందు నిర్వహించుకోవటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన పేదల పాలిట దేవుడు, అన్ని విధాలుగా సంఘం కోసం కూడా చాలా ప్రయత్నించిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి మేము ఈరోజు జయంతి వేడుకలు జరుపుకోవటం మాకు అందరికి చాలా సంతోషకరంగా ఉంది. వచ్చిన మా కాపు సోదరులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
కాపు జాతికి ఒక వన్నె తెచ్చిన నాయకుడు మా వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా వెంకటగిరి శ్రీకృష్ణదేవరాయల కాపు భవనం ముందు ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా శుభపరిణామం. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తూ కాపు జాతిని ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.